హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు. వీణవంక మండల కేంద్రంలోని బస్టాండ్ కూడలి వద్ద కేక్ కట్ చేసి పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, కౌశిక్ రెడ్డి ఆరోగ్యంగా ఉండాలని, ప్రజా సమస్యలపై పోరాడాలని వారు కొనియాడారు.
వీణవంక ముద్దుబిడ్డ హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ప్రత్యేక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రశ్నించే గొంతుక అసెంబ్లీ టైగర్ కౌశిక్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఎల్లప్పుడూ ఇలాగే పోరాడాలని, ప్రజలకు ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో లేకపోతే ఇతరత్ర అవసరాలు ఉన్నాయో అవన్నీ ప్రజలకు సమకూర్చట్లో ఎప్పుడూ ప్రశ్నించే గొంతుకగా ఉండాలని, హుజురాబాదు నియోజకవర్గ పేరు ప్రతిష్టలు రాష్ట్ర స్థాయిలో నిల్చుండబెట్టినటువంటి కౌశిక్ రెడ్డి గారికి మరొక మారు జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు ప్రభుత్వం పైన ఏదైతే నిలదీసి ప్రశ్నిస్తున్నాడో ప్రజల అవసరాలకు ఎల్లవేళలా తోడ్పాటు అందించాలని, రానున్న రోజులలో కౌశిక్ రెడ్డి గారి కుటుంబము మరియు కౌశిక్ రెడ్డి గారు ఆయురారోగ్యాలతో ఉండి ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ మా వీణవంక మండల పక్షాన తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు గౌరవ హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మా వీణవంక మండలంలోని టీఆర్ఎస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీపీలు, మా సింగిల్ విండో చైర్మన్ గారు అందరం కలిసి ఈరోజు వీణవంక బస్టాండ్లో కేక్ కట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలి. వచ్చేసరికి మన టీఆర్ఎస్ గవర్నమెంటే పక్కా 100% వస్తుంది. ఈ కాంగ్రెస్ మోసపూరిత వాగ్దానాలతోటి ప్రజలను తికమక చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వచ్చే కేసీఆర్ గారి నాయకత్వంలో మన టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాగానే మన గౌరవ ఎమ్మెల్యే మంత్రిగా కూడా కాబోతాడు కంపల్సరీ. దీన్ని మనం వీణవంక మండలంలోని ప్రజలు కూడా గ్రహించి మనం అందరం మన ఎమ్మెల్యే గారి వెంట అండదండలతో ఉండి ఆయనతోటి మనం మళ్ళీ మళ్ళీ బంపర్ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై.
ఎమ్మెల్యే గారు మరి మన ప్రియతమ నాయకుడు కౌశిక్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని వీణవంక మండల నాయకులందరం కలిసి, మరి నాయకులు కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు ఘనంగా ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేసి మరి కేక్ కట్ చేయడం జరిగింది. మరి అతను ఇదే విధంగా నిండు నూరేళ్లుగా మరి ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ పదవి కాకుండా ఉన్నతమైన పదవులు అధిరోహించాలని, మరి నియోజకవర్గానికి ఎంతో సేవ చేయాలని, రాబోయే కాలంలో కాబోయే మంత్రిగా మరి చూడాలని, నియోజకవర్గం చూడాలని అనుకుంటుంది. మరి నియోజక ప్రజలందరికీ మరి తన సేవ కూడా అవసరము. తన యొక్క మరి దుందుడుకుతనం కానీ తన యొక్క మరి ఈ రోజున మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గడగడలాడిస్తున్న ఏకైక ఎమ్మెల్యే అంటే మన కౌశిక్ రెడ్డి గారే. మరి ఈ రోజు రాబోయే కాలం లోపల మరి ప్రజలకు కావాల్సిన యొక్క ఈ యొక్క సంక్షేమ పథకాలు అందరికీ చేరేలా మరి అతను ప్రభుత్వంతో కొట్లాడి హుజురాబాద్ నియోజకవర్గంలో మరి ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ప్రజలందరికీ అందజేయాలని కోరుతూ మరొకసారి కౌశిక్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మా మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున కార్యకర్తలు అలాగే ప్రజాప్రతినిధులు అందరం కలిసి మన గౌరవ పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారి జన్మదినం సందర్భంగా ఘనంగా కేక్ కట్ చేయడం జరిగింది. ఈ మన కౌశిక్ రెడ్డి గారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ఎమ్మెల్యే గారు మన అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, ఎంతో చక్కగా అంటే ప్రజల కోసం, మన ప్రజానికం కోసం కొట్లాడుతున్నాడు. ఇలాగానే ఇంకా 4 ఏళ్ళు కొట్లాడాలని కోరుకుంటున్నాం. 4 ఏళ్ళ తర్వాత కంపల్సరీ మన బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ మన కాన్స్టిట్యున్సీ అందరూ కూడా మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని మంత్రిగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఖచ్చితంగా వచ్చే గవర్నమెంట్లో ఎమ్మెల్యే గారు కంపల్సరీ మంత్రి అవుతారని మాకు నమ్మకం ఉంది. ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా అదే కౌశికన్న వెంట ఉండి కౌశికన్నను ముందు నడపాలని కోరుకుంటూ, అదే కౌశికన్న కూడా మన కాన్స్టిట్యున్సీ ప్రజల కోసం ఎంతో కొట్లాడుతున్నాడు. మన అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు చూస్తున్నాం. కౌశిక్ రెడ్డి గారు నిండు నూరేళ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి.